Welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? బీ పాజిటివ్ అండి. నేనైతే హ్యాపీ అండి, మీరు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే gender, married or unmarried, timeless and general reading అండి. ఇది పర్సనల్ రీడింగ్లా తీసుకోవద్దు, ఓకేనా? డిస్క్రిప్షన్ చెక్ చేసుకున్నందుకే ముందే చెప్తున్నాను నేను. నైంటీ టు సెవెంటీ పర్సెంట్ మాత్రమే రెజొనేట్ అవుతే అది మీ రీడింగ్ అండి. ఒకవేళ అవ్వకపోతే, ఒకవేళ ఫిఫ్టీ ఫార్టీ పర్సెంట్ కూడా మీ రెజొనేట్ అవ్వకపోతే అది మీ రీడింగ్ కాదండి, స్కిప్ చేసేయండి. నమ్మకం లేకపోతే అస్సలు చూడొద్దండి, ఓకేనా? నో ప్రాబ్లం అండి, స్కిప్ చేసేయండి, ఓకేనా? ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, రీయూనియన్ ఉందా లేదో చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, కాన్ అంటే రీయూనియన్ ఉందా లేదా, మళ్ళీ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా చూద్దాం, ఓకేనా? ఓన్లీ టారో రైడర్ డెక్లోనే చూస్తానండి. ఇది మాత్రం ఒరిజినల్ డెక్ కాబట్టి చాలా ఎక్యురేట్గా వస్తాయండి, ఓకే? ఇది ఈ దీనిలో మాత్రమే పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలండి. నేను ఎప్పుడు నేను ప్రిఫర్ చేయను, ఓకే, నార్మల్ డెక్స్లోని. ఇది ఓన్లీ మనకి జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్లో మాత్రమే యూస్ చేస్తాను నేను, ఓకేనా? ఇప్పుడు మనం ఫీలింగ్స్ are ఇది రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదో చూద్దాం కాబట్టి రీయూనియన్ గురించి, ఓకే, ఓన్లీ ఈ రైడర్ డెక్లో మాత్రమే నేను చూస్తానండి ఈరోజు, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇక వేరే డెక్లో చూస్తానండి, బట్ ఈరోజు మాత్రం ఈ డెక్లోనే చూస్తాను, ఒరిజినల్ డెక్లోనే ఎక్యురేట్గా వస్తాయి, ఓకేనా? నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి general reading and timeless reading ముందే చెప్తున్నానండి, నో పర్సనల్ రీడింగ్స్, ఓకే? ఇది పర్సనల్ రీడింగ్ మాత్రం కాదు, ఓకే? స్టార్ట్ చేసేద్దామా? నేమ్ అనుకోండి, ఎందుకంటే ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ అవ్వాలి, ఓకే? త్రీ టైమ్స్ అనుకోండి. నేను నేను సఫల్ చేసినప్పుడు మీరు అనుకోండి మీ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకోండి చాలు, ఎందుకంటే ఎక్యురేట్గా రావాలి కాబట్టి మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఓకేనా? కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా అని మనం చూస్తాం అనుకున్నాం కదండి. మనం మళ్ళీ సెపరేట్గా ఇక్కడే వేస్తానండి, ఓకేనా? ఫీలింగ్స్ అండ్ కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదో కూడా, అంటే రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా, ఫీలింగ్స్ అండ్ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా, ఓకే? ఫీలింగ్స్ అండ్ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదా.
ఓకేనండి, ఓకేనా? మీకైతే జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీరైతే జెన్యున్ పర్సన్ అని అయితే తను అనుకుంటున్నారు. ఓకే, మీ ఒకవేళ మీ ఇద్దరి మధ్య డైవర్స్ అయినా డైవర్స్ కాకుండా మీతో మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? Page of pentacles new beginning ఇచ్చి ఈ రిలేషన్కి ఎఫెక్ట్స్ పెట్టి మళ్ళీ లైఫ్ లాంగ్ మీతో ఉండి హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది. ఓకే, మీ ఇద్దరి మధ్యన ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని తను అనుకుంటున్నారు. ఒకవేళ నేను పాజిటివ్గా తనకి జస్టిస్ చేస్తే మళ్ళీ మా ఇద్దరి లైఫ్ బాగుంటుందని అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ అలానే ఉన్నాయి. The chariot card, but victory అయితే దీనిలో ఈ జర్నీలో సక్సెస్ అయితే వస్తుందని అనుకుంటున్నారు తను. ఓకే, కొన్ని హర్డల్స్ అయితే ఉన్నాయని తను అనుకుంటున్నారు. బట్ జర్నీ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మాత్రం తను జర్నీ చేసే రావాలని అయితే మీ తన ఫీలింగ్స్ అలా ఉన్నాయి. తను మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఓకేనా? ఏ నెగిటివ్ మీ ఇద్దరి మధ్యన ఎలాంటి గొడవలు నెగిటివ్గా అయినా అవన్నీ పాజిటివ్గా తను మార్చి మళ్ళీ మిమ్మల్ని ఒప్పించి మళ్ళీ మీతో కలవాలని అనుకుంటున్నారు. ఓకేనా? ఓకే, సో పెంటికల్స్. ఓకే, ఫైనాన్షియల్గా కూడాను కొన్ని ఇన్వెస్ట్ చేశారండి తను. ఫైనాన్షియల్గా కూడా తను ఇంప్రూవ్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. ఫైనాన్షియల్గా కూడా తను ఇంప్రూవ్ అవుతున్నారు. ఫైనాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వి మీకు ఒక జస్టిస్ తేవాలి అంటే, ఒకవేళ మీకు ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం తను ఫైనాన్షియల్ కూడా గ్రో అయ్యి మీ లైఫ్లోని మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ లైఫ్ చేంజ్ అయ్యి హ్యాపీగా ఉండాలని తను చూస్తున్నారు. ఓకేనా? ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మీ ఇద్దరి మధ్యన వచ్చేయటండి ముందు. ఫైనాన్షియల్ కూడా ఎక్కువ వస్తున్నాయి నాకు, పెంటికల్స్ వస్తున్నాయి. ఓకే, ఇంకా ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఇది మాత్రం కన్ఫర్మ్ అండి. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. బట్ కమిట్ బట్ ఎవరికైతే మ్యారీడ్ అవ్వలేదో మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ మాత్రం కనిపించడం లేదండి. మ్యారేజ్ మ్యారేజ్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్. మీ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఓకే, ఆ వ్యక్తి మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. బట్ మ్యారేజ్ విషయానికి వచ్చినప్పటికీ మీతో దూరం వెళ్ళిపోతున్నారు, దానికి జస్టిస్ చేయలేకపోతున్నారు మీకు. ఓకే, తను ఆల్రెడీ మ్యారీడ్ అవ్వచ్చు లేకపోతే. ఓకే, అర్థమైందా? మీరు మ్యారీడ్ అవ్వచ్చు, తను మ్యారీడ్ అవ్వచ్చు, అందుకే జస్టిస్ చేయలేకపోతున్నారు తను. ఓకే, థర్డ్ పర్సన్ ఇంకా ఏంటంటే నాకు థర్డ్ పర్సన్ కూడా ఎక్కువ కనిపిస్తున్నారు. ఓకేనా? రియూనియన్ అవ్వాలని మాత్రం అని ఉందండి తనకి. మళ్ళీ మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మళ్ళీ నువ్వు ఫ్రెండ్స్తోని అందరితోని మళ్ళీ కలిసి ఉండాలి, మీతోని మీ అందరూ మళ్ళీ నువ్వు కలిసి మళ్ళీ మీతో రియూనియన్ అయ్యి మళ్ళీ ఎంజాయ్ చేయాలి, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, మళ్ళీ పార్టీస్కి అన్నిటికీ వెళ్ళాలి మీ ఇద్దరు కలిసి. ఎవరికైతే మ్యారీడ్ అవ్వలేదో ఎంగేజ్మెంట్ చేసుకోవాలని కూడా తనకు అనిపిస్తుందండి. ఓకేనా? కొంతమందికి మాత్రం కమిట్మెంట్ విషయంలో ప్రాబ్లమ్స్ అయితే తన ఫీలింగ్స్లో అలా అనిపిస్తుంది. ఓకేనా? ఎందుకు అనిపిస్తుంది అంటే మీరు మ్యారీడ్ తను మ్యారీడ్ అయితే మాత్రం కమిట్మెంట్ అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు మ్యారీడ్ కాకపోతే తను మ్యారీడ్ కాకపోతే మాత్రం ఎంగేజ్మెంట్ చేసుకుని మీతో రీయూనియన్ అయ్యే అవ్వాలని మాత్రం అనుకుంటున్నారు. ఈ ఎండింగ్ సిచ్యుయేషన్ ఇప్పుడైతే మీరు టవర్ మూమెంట్ అనుకుంటున్నారో, తను టవర్ మూమెంట్ అనుకుంటున్నారు, ఈ ఎండింగ్ సిచ్యుయేషన్కి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తనైతే ఈ టవర్ మూమెంట్ని క్లియర్ చేసి మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక జస్టిస్ తేవాలనుకుంటున్నారు. ఓకేనా? ఓకే, తను అలా అనుకుంటున్నారు. ఓకే, మీకు అర్థమై ఉంటుంది. ఒకవేళ ఇద్దరు మ్యారీడ్ కపుల్ అయితే, అంటే మీరు తను మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే తనైతే మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారండి. మీకు వేరే వాళ్ళతో, తనకు వేరే వాళ్ళతో మ్యారేజ్ అయ్యి ఉంటే మాత్రం కమిట్మెంట్ ఇష్యూస్ వస్తాయండి. బట్ ఇద్దరికి మ్యారేజ్ అవ్వకపోతే మాత్రం ఎంగేజ్మెంట్ చేసుకొని మీతో మళ్ళీ ఈ టవర్ మూమెంట్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేసి మళ్ళీ ఇంకోటి లైఫ్ లాంగ్ మీతో జెన్యున్గా ఉండాలని అనుకుంటున్నారు. తను ప్యూర్ లవ్, మీ ప్యూర్ లవ్ ఏంటో తనకు తెలిసిందండి. మీరు చాలా ఇన్నోసెన్స్ అండ్ అంటే కైండ్ పర్సన్ మీరు. అంటే ఎలాంటి వాళ్ళంటే హానెస్ట్గా ఉంటారు. ఓకే, మీరు అబద్ధాలు మాత్రం చెప్పరని తనకు తెలుసు. మీరు జెన్యున్ పర్సన్ అని అయితే తనకు తెలుసు అండి. ఓకేనా? తన ఫీలింగ్స్ అలా ఉన్నాయండి మీ మీద. నెక్స్ట్ ఈ కార్డ్స్ తీసానండి ఆల్రెడీ నేను. తన ఫీలింగ్స్ అలా ఉన్నాయి. ఈ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదో చూద్దాం. ఓకేనా? మ్యారీడ్ మీకు ఎవరైనా అని చెప్పానండి ఆల్రెడీ మీకు. ఓకే, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారా లేదో చూద్దాం. Knight of Pentacles, okay, six of Cups, Knight of Pentacles, the Magician, Eight of Wands, Knight of Cups, Queen of Swords. Okay, reunion అయితే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. తనైతే మీ ఇద్దరి మధ్యన రీయూనియన్ ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓకే, మీరు మేనిఫెస్ట్ చేస్తే మాత్రం రీయూనియన్ ఛాన్సెస్ వన్ మంత్లో ఛాన్సెస్ ఉన్నాయండి. వన్ మంత్లో అని కన్ఫర్మ్ చెప్పలేనండి. రీయూనియన్ ఛాన్సెస్ అయితే మీకు చాలా ఉన్నాయి. తను మళ్ళీ రొమాంటిక్గా మీ లైఫ్లోకి ఒక కప్ ఆఫర్తో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా నాకు కనిపిస్తుంది ఎక్కువ. మీ ఒకవేళ మీరు మీరైతే మాత్రం తన అంటే ముందు నుంచి పాత ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయినా అవ్వచ్చు, లేకపోతే రిలేషన్షిప్లో మీరు ఎవరైనా అవ్వచ్చు. అంటే మీరు ముందు నుంచే తనకు తెలుసు, లేకపోతే చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయినా మీరు అవ్వచ్చు. ఓకేనా? నాకు ఎందుకు అలా అనిపిస్తుంది. మీ ఇద్దరికీ ముందే అంటే నార్మల్గా మీకు వే అంటే తను వేరే ఊర్లో తెలియడం, కొత్తగా తెలియడం కాదు, మీరు పాస్ట్ లైఫ్ నుంచి వచ్చే పర్సన్ కూడా అనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా అనిపిస్తుంది నాకు. ఇంకా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఫ్రెండ్ కూడా అవ్వచ్చు మీరు. ఓకేనా? చైల్డ్హుడ్ ఫ్రెండ్ అవ్వచ్చు కూడా మీరు. ఓకేనా? రీయూనియన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. ఓకే, మీకు మీకు ఒక కప్ ఆఫర్తో అయితే వస్తారు. ఒకవేళ మీరు మేనిఫెస్ట్ చేస్తే మాత్రం చాలా తొందరగా రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, మేనిఫెస్ట్ చేస్తే తన్ని. ఓకే, ట్రావెలింగ్ ఎక్కువ కనిపిస్తుంది. తను ట్రావెలింగ్ చేసి మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అదర్ కంట్రీ అదర్ స్టేట్ కూడా కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. తను పాస్ట్ని పాస్ట్ గురించి ఆలోచించి మీ వైపు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇగోండి చూడండి, పాస్ట్ని పాస్ట్ గురించి ఆలోచించి ఈ పాస్ట్ మీ గురించి ఆలోచించి మళ్ళీ గ్రో తెచ్చుకో, మళ్ళీ ఈ రిలేషన్ని గ్రో చేయాలని చూస్తున్నారు తను. మళ్ళీ పాస్ట్ నుంచి ముందుకు వస్తున్నారు, అంతే మీ వైపు వస్తున్నారు. అంటే పాస్ట్ పర్సన్ అంటే ఎవరు? మీరే అది. ఓకేనా, అర్థమైందా? ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే పాస్ట్ నుంచి మళ్ళీ గ్రో అవుతున్నారు. అంటే పాస్ట్ పర్సన్ ఎవరైతే మీరే కాబట్టి, ఆ పర్సన్ మీరే కాబట్టి మీ మీ వైపు రావాలనుకుంటున్నారు ట్రావెల్ చేసి. ఓకేనా? ఓకేనా? బట్ క్రిటికల్గా మీ ఇద్దరి మధ్యన కొద్దిగా ప్రాబ్లమ్, కొద్దిగా ప్రాక్టికల్గా మాట్లాడొద్దండి తను. ఓకేనా? మీరైనా తనైనా అవ్వచ్చండి. కొద్దిగా ఒకరి మాట ఒకరు వినండి, గొడవలు పెట్టుకోకుండాను కొద్దిగా ప్రాక్టికల్గా ఉండండి. మరీ ఎమోషన్ అవ్వద్దండి వచ్చి నన్ను. ఓకేనా? కొద్దిగా ప్రాక్టికల్గా ఉండండి. ఓకేనా? తనైతే హానెస్ట్గా రావాలనుకుంటున్నారండి, బట్ మరి ఎమోషన్ అయితే అవ్వద్దండి. ఓకేనా? కొద్దిగా ప్రాక్టికల్గా మాట్లాడండి. ఎమోషన్స్ అవ్ ఎమోషన్స్ అవ్ అవ్వారనుకో మీరు, ఏంటంటే తనకు ఆ వీక్నెస్ తెలిస్తే మళ్ళీ తను ఎలా అనుకుంటారంటే, నేను నేను ఏది చెప్తే తను వింటాదే, ఏ నో ప్రాబ్లమే, తన ఫీలింగ్స్ అలా వస్తుంది కదా, అందుకని మీకు అంటున్నాను. ఫీలింగ్స్లో కూడా నాకు అలానే వచ్చింది. జస్టిస్ చేయాలని అనుకుంటున్నారు మీరు, హానెస్ట్ అనే తెలుసు తనకి, బట్ ఎమోషన్ అవ్వద్దండి మీరు. ఓకేనా? ఎమోషన్ అవ్వద్దండి. కొద్దిగా మీ మనసులో ఉన్న మాటలు కూడా బయట పెట్టండి. నేను హానెస్టే కానీ మరీ నువ్వు చెప్పిన మాట వినే రకం కాదు, నా మాట కూడా నువ్వు విను అని మీ మీ మనసులో ఉన్న మాటలు కూడా తనకి చెప్పండి. మీరు అన్ మరీ అమాయకుల్లాగా ఉండిపోతే అవ్వదు కదండి ఏ రిలేషన్లోనైనా. తను చెప్పింది కాదు, తనకి నచ్చింది కాదు, మీరు మీరు ఎమోషన్ అయిపోయి మీ వీక్నెస్ బయట పెట్టడం కాదు. ఈ రిలేషన్కి ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అవ్వాలంటే మీరు కూడా బయట చెప్పండి, మాటలు చెప్పండి. ఓన్లీ కైండ్నెస్సే కాదండి, మంచితనమే కాదండి. ఓకే, మీరు చాలా ఇన్నోసెన్స్ అని నాకు ఒకటి అర్థమైంది. మీరు ఇన్నోసెన్స్ ఇంకాను కైండ్ పర్సన్ అని తెలుసు నాకు, నిజాయితీగా ఉంటారు. బట్ అవతల పర్సన్ కూడాను మరిన్ను అంత మీరు కైండ్ పర్సన్ అని అవతల వాళ్ళు మీతో ఆడుకునేటట్టుగా చేసుకోవద్దు. ఓకేనా? మీ మనసులో ఉన్న మాట ఆ టైంలో మీరు ఎమోషన్స్ అన్ని కంట్రోల్ చేసుకొని, మీకు ఉన్న అంటే ఎమోషన్స్ మాత్రం కంట్రోల్ చేసుకొని మీరేమో చెప్పాలనుకుంటున్నారు ఈ రిలేషన్కి ప్రాక్టికల్గా చెప్పండి, ఎమోషన్ అయితే అవ్వద్దండి. ఓకేనా? ఎందుకంటే చెప్తున్నానంటే మీ వీక్నెస్ ఎక్కువగా తనకు తెలియడం వల్ల ఆ వీక్నెస్ పట్టుకొని తను ఆడుకునే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే అండి, ఒకసారి వచ్చిన వాళ్ళు మీరు ప్రాక్టికల్గా ఉండండి. ఓ తను ఏంటనుకుంటారంటే నేను చెప్పినట్టు వింటుంది, మళ్ళీ వెళ్ళిపోయినా ఇది మళ్ళీ నా దగ్గరకు వస్తుంది, తిన్ని చాలా ఇన్నోసెన్స్, ఏది చెప్పినా నమ్మస్తుంది అని అనుకున్నట్టుగా మీరు చేయొద్దండి, అంతే. ఓకే, మీరు మేనిఫెస్ట్ చేస్తే తను వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ ఓకే ఓకే తిను అంత ఎమోషన్ కాదు, తినతో ఆడుకుంటే అవ్వదు, తిన్న మాటలు బట్టి తిన్న మాట విందు, ఇంకోసారి ఇలా చేస్తే అని తను అనుకుంటారనమాట. ఎమోషన్స్గా బిహేవ్ చేశారనుకో, ఇది చెప్పినట్టుగా వింటుంది, ఇది ఏడుస్తూనే ఉంటుంది, నేను చెప్పిందే చేస్తుంది, మళ్ళీ నేను వెళ్ళిపోయినా వచ్చినా మళ్ళీ నా గురించి వెయిట్ చేస్తుంది అనేసి ఆ వీక్నెస్ తను తెలిసిందనుకో, ఓకే ప్రతి దానికి ఏడవడం అన్నీ చేశారనుకో, తను ఇంకా ఆడుకుంటుంటారనమాట. అందుకు మీకు చెప్తున్నాను, ఓకేనా? ఒకవేళ మీకు ఇది రెజొనేట్ అవుతే please like, share and subscribe చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, thank you అండి.